శివయ్య అనుగ్రహంతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ మాఘమాసము శ్రీ పంచమి వచ్చేసింది. అమ్మవారిని శ్రీ పంచమి రోజు భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ రేపే రథసప్తమి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్యుడు సూర్యుడిని రథసప్తమి రోజు ద్వాదశ నామాలతో పూజించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి, ఏ రోగాల బాధ ఉండదనేసి పెద్దలు చెప్తారు. స్వామివారిని పన్నెండు నామాలతో పన్నెండు గులాబీ పువ్వులు కానీ ఎరుపు కలర్ పన్నెండు గన్నేరు పువ్వులు కానీ తెచ్చుకొని అష్టదళ పద్మం వేసి సూర్య సూర్యునికి ఎదురుగా తులసమ్మ తులసమ్మను పెట్టుకొని రెండు మట్టి దీపాల్లో రెండు దీపాలు వెలిగించుకొని స్వామికి పన్నెండు ద్వాదశ నామాలు చెప్పుకొని పాయసాన్నం నివేదన చేసి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. చాలా తేలిగ్గా తొందరగా చేసుకోవచ్చు. ఉదయించే సూర్యకిరణాలు భూమిని తాకే టైంలో పొద్దు పొద్దున్నే మనం బయటకు వెళ్ళి ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఈ పన్నెండు నామాలు చెప్పుకుంటూ స్వామికి పన్నెండు పువ్వులు సమర్పించుకొని పాయసాన్నం నివేదన చేస్తే సంవత్సరం పొడుగునా మనం ఆరోగ్యంగా ఉంటాము. సకల కోరికలు నెరవేరుతాయి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. కశ్యప ప్రజాపతి అతిథి దంపతులకు విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మించిన వారే సూర్యభగవానుడు. ఈయన రవి, భాను, అర్క, భాస్కర, సవిత, వివస్వత, సర్వాత్మక, సహస్రకిరణ, పూష, గభిస్తిమాన్, ఆదిత్యుడు అనే నామాలు ఇతర నామాలతో కూడా ప్రసిద్ధుడు. ఛాయాదేవి, సంజ్ఞాదేవి ఈయన పత్నులు. శనీశ్వరుడు, యముడు, యమున వీరు స్వామికి సంతానం సూర్యభగవానుడికి. సూర్యభగవానుడు అన్ని జీవుల పట్ల సమదృష్టి కలిగినవాడు, ఆరోగ్య ప్రదాత, మహాశక్తిమంతుడు, సకల శాస్త్రపారంగతుడు, మహాబలశాలి, నవ వ్యాకరణ వేత్తగా పేరుగాంచిన ఆంజనేయుని గురువు. సువర్చలాదేవి సూర్యు సూర్యుడి మానసపుత్రిక. ఈమెనే ఆంజనేయుడు మానసపత్నిగా స్వీకరించాడు. సూర్యుడు సూర్యుడి వరప్రసాదం వల్లనే కుంతీదేవి కర్ణుని పుత్రునిగా పొందింది. సూర్యుడే రథ సూర్యుడి రథసారథి మాతలి.
ఈయనకు తొడలు లేవు కాబట్టి అసూరుడని పేరు. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు. ఆయననే ఆదినారాయణుడిగా, వేద పారాయణుడిగా స్తుతిస్తాం. సూర్యుడి రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. అందుకే ఆయనకు ఏడు గుర్రాల రేడు అని కూడా పేరు. సూర్యుడు నెల నెలా ఒక్కొక్క రాశిలో సంక్రమణం చెందే పర్వదినాన్నే సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. రామ రామ రావణ సంగ్రామంలో రాముని బలం క్షీణించి నిరాశ నిస్పృహలతో కూరుకుపోయి ఉన్న సమయంలో అగస్త్య మహర్షి శ్రీరామునికి వారి వంశ మూల పురుషుడైన సూర్యుని శక్తి వివరించి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు.
అగస్త్య మహర్షి.
ఈ దివ్య శ్లోకాలను పఠించిన శ్రీరామచంద్రమూర్తి శక్తిని పుంజుకొని యుద్ధంలో విజయం సాధించినట్లు రామాయణ మహాకావ్యం మనకు తెలియజేస్తుంది. దీనిని బట్టి సూర్యారాధన ఎంత శ్రేష్టమైనదో తెలుస్తుంది. సూర్యుని స్తుతించడం వల్ల సత్రాజిత్తు శమంతకమణిని పొందాడని, ఆ మణి నుంచి వెలువడే కాంతి కిరణాలతో సకల సంపదలు పొందాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ధనం వ్యయం చేసినా విద్యాబుద్ధులు వంటబట్టక నిరాశతో ఉన్నవారు తమ జాతకం ఒకసారి చూపించుకొని జాతకంలో సూర్యగ్రహ స్థితిని సరిగా లేకపోతే శాస్త్ర ప్రకారం సూర్యుని పూజించడం, ఆయనను ప్రసన్నం చేసుకుంటే విద్యాభివృద్ధి కలుగుతుందని పెద్దలు చెప్తారు. సూర్యుడు లేనిదే చెట్లు, మొక్కలు, వృక్షాలు మనలేవు. నేత్రవ్యాధులు, శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శుచిగా ఉండి నియమాలు పాటిస్తూ సూర్యారాధన నిష్టగా ఆదిత్య హృదయ నలభై రోజులు ఆదిత్య హృదయాన్ని పఠి పఠించడం వల్ల ఆ బాధల నుండి విముక్తులమవుతాం. రథసప్తమి నాడు స్నానం చేసేటప్పుడు సూర్య భగవానుని స్మరిస్తూ తలపై జిల్లేడు, రేగు, చిక్కుడు ఆకులు పెట్టుకొని స్నానం చేయాలని పెద్దలు చెప్తారు. రథసప్తమి సూర్యగ్రహణంతో సమానమైనది. అందువల్ల గురువు నుంచి మంత్రదీక్ష తీసుకోవడానికి, నోములు పట్టడానికి అనుకూలమైన రోజు. ఉపదేశం ఉన్నవారు మంత్రాలను జపం చేసుకోవటం సత్ఫలితాలను ఇస్తుంది. రథసప్తమి నాడు సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయాన్ని తొమ్మిది సార్లు పఠించి ఆవు పిడకలను కాల్చి
ఆవు పిడకలపై పాయసాన్నాన్ని.
తయారు చేసి చిక్కుడాకులలో పరమాన్నాన్ని ఉంచి నివేదించడం వల్ల సమస్త వ్యాధులు, శోకాలు నశించి సుఖ సంపదలు చేకూరుతాయి అని పెద్దలు చెప్తారు. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షంతలు, చందనం కలిపిన నీటిని కొద్దిగా పాలు వేసి రాగి పాత్రలో ఉంచి సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల సకల సంపదలు కలగడంతో పాటు మోక్షప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. సూర్యునికి పన్నెండు నామాలు.
ఓం మిత్రాయ నమః, రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం పవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ ద్వాదశ నామాలతో సూర్య భగవానుని అష్టదళ పద్మం వేసి పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి, సర్వవ్యాధి ప్రశమనం దొరుకుతుంది. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః.